సో రైతులకు ఏపీలో రైతులకు సాగుకు సాయం దక్కని వైనం, అన్నదాత సుఖీభవ జాడలేని పథకంగా మారిపోయింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. అన్నదాత సుఖీభవ ఒక పక్కన ధాన్యం సేకరణకు సంబంధించి కూడా ఇన్ టైంలో అయితే డబ్బులు అయితే రావట్లేదు అంటున్నారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఇరవై వేలు పెట్టుబడి సాయం మాటలకే పరిమితం అయిపోతూ ఉంది. ఈ పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారు ఏంటనేది అయితే ఇటీవల మీటింగ్లో చూసుకున్నట్లయితే ఇటీవల మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మే నెలలో అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మే నెలలోని ఏ విధంగా ఇస్తారు ఏంటి అనేది అయితే దీనికి సంబంధించి ఇప్పుడు వచ్చి విధి విధానాలు అయితే లేవు. దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే విడుదల చేయాలని చెప్పేసి వారైతే కోరడం అయితే జరిగింది.
చామంతి పూలు ఎక్కడ ఉంటుందో
గైడ్ లైన్స్ అయితే మరి ఏ విధంగా వస్తాయో ఇంకా అయితే చెప్పలేదన్నమాట.
చామంతి పూలు కూడా పెట్టు.
మొత్తం మీద రైతులకు సంబంధించి ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే మార్చి చివరిలో విడుదలైతే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట.